Hello friends, Tollywood trend కి స్వాగతం. ఇవాళ మన టాపిక్ janasena పార్టీకి గుడ్ న్యూస్ చెప్పిన jr ntr, బాలయ్య గారు ఎలా స్పందించారో చూడండి. jr ntr మన టాలీవుడ్ యంగ్ టైగర్ మాత్రమే కాదు, రాజకీయ రంగంలోనూ తన తళుకుబాటి చూపిస్తుంటాడు. తాజాగా ఒక కీలక మీట్లో ఎన్టీఆర్ అన్నయ్య ఇలా ప్రకటించారు. janasena party, పవన్ కల్యాణ్ గారి నేతృత్వంలోని ఈ పార్టీ రాష్ట్రంలో యువశక్తిని సుదీర్ఘకాలంగా ప్రభావితం చేయాలి. ఇప్పుడు నాకు ఒక గొప్ప విషయానికి ఉంది. మన పార్టీకి బలమైన మద్దతుగా నవ నాయకత్వాన్ని తీసుకువచ్చేలా కొన్ని ప్రముఖ యూత్ ఐకాన్లు సెలెక్ట్ అయ్యారు. ఈ చర్య జనసేనకు కొత్త ఉత్సాహాన్ని, ప్రజల గుండెల్లో విశ్వాసాన్ని మరింత పెంచుతుంది. ఈ గుడ్ న్యూస్ వింటే మన జనసేన వర్కర్లు, అభిమానులు ఉప్పొంగిపోతారు. సోషల్ మీడియాలో hashtag J R N T R good news topic trend అవుతోంది. ఇది పవన్ ఫ్యాన్స్ కు బంపర్ గిఫ్ట్. జనసేనలో యువశక్తి మరింతగా కనపడబోతోంది. ఎన్టీఆర్ మద్దతు, ఇది పెద్ద మార్గదర్శకం. అయితే అసలు వైరల్ మూమెంట్ ఎన్టీఆర్ అన్నయ్య మాటలు వింటే. తన మరొక పెద్ద అన్నయ్య బాలయ్య గారు ఎలా స్పందించారో తెలుసా? నందమూరి బాలకృష్ణ గారు ట్విట్టర్లో రాశారు. చిన్నది ఎన్టీఆర్, నీ మాటలు నాకంటూ ఎంతో స్ఫూర్తినిచ్చాయి. జనసేనకు ఇది కొత్తగాలి, ప్రజల సపోర్ట్ను మరింత పెంచుతుంది. మేమంతా సిద్ధంగా ఉన్నాం. బాలయ్య గారి ఈ స్పందన చూసి సోషల్ మీడియాలో ఫ్యామిలీ యూనిటీ, బాలయ్య గారు కూడా సపోర్ట్ చూపారు. ఇప్పుడు జనసేన మరింత బలంగా అంటూ శుభాశయాలు కురుస్తున్నాయి. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది, జనసేన యూత్ ఐకాన్లతో ఇది రాజకీయ మార్గదర్శకమా, లేదా టాలీవుడ్ కాంబో ప్రభావమా? ఈ గుడ్ న్యూస్ నిజంగానే జనసేనను గ్రౌండ్లో బలపరుచుతుందా, లేదా స్టేజ్ షో మాత్రమేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే బొటనివేలు పైకి చూపే గుర్తు లైక్, మళ్ళీ ప్లే చేయి బటన్ షేర్ చేయండి.